ఏమంటారు, నేను పెద్దగా చదువుకోలేదు కానీ నాకు ఆయన అంటే పిచ్చి,
కాదు, ఇరవై ఓకే.
ఎలా చెప్పాలో తెలియదు. ఫస్ట్ ఉపేంద్ర మూవీకి వెళ్ళాం, మా అమ్మ తీసుకొని వెళ్ళింది నన్ను ఉపేంద్ర సార్ ఉపేంద్ర మూవీకి. ఆ మూవీ చూసిన తర్వాత మా అమ్మ ఆయన్ని తెగ తిట్టుకుంది. సీరియస్లీ, ఏందిరా అసలుకి ఈ సినిమా ఏంది, వీడేంది, వీడి వ్యవహారం ఏంది, సీరియస్లీ మా అమ్మ ఆ రకంగా అనుకుంది. ఆ నాకు లెవెన్ ఇయర్స్ ఏమో ఉంటాయి అనుకుంటా. ఆ సినిమా చూసిన తర్వాత ఇప్పటికీ నేను ఆయనకి ఇంకా అంతే, ఆయన తర్వాత ఆయన తప్ప ఇంకెవరు లేరు, అంత ఫిదా.
సో ఆ రేంజ్లో
అన్నా కుదిరితే ఒక్క ఫోటో సార్ మీతో, ఒక్క ఫోటో
డెఫినెట్గా అంటున్నారు.
సార్, ఒక్క ఫోటో సార్ మీతో.
ఖచ్చితంగా ఖచ్చితంగా
చాలా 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 హ్యాపీ అన్న. Thank you, thank you.
ఆ హ్యాపీనెస్ వినపడుతుంది మాకు, సౌండ్లో తెలుస్తుంది మాకు. యా, సో యూఐ గురించి మీరేమనుకుంటున్నారు? ట్వంటీ ఫార్టీ అలా ఉండబోతుందంట.
నేను మాట్లాడిస్తాను.
యా, ఏంటది చూపించండి, ఇక పైకి అయితే చూపించండి.
ఒక నిమిషం.
అదేంటి మీ చేతిలో ఉన్నది ఏంటది?
ఉపేంద్ర పెయింటింగ్ అండి.
ఓహో, లవ్లీ, బ్యూటిఫుల్. డెఫినెట్గా అది ఇక్కడ వరకు వచ్చే వరకు మేము చూపిస్తాము, సరేనా? ఫస్ట్ అయితే మాటలు విందాము.
యా.
I request, ఇంకా చాలా మంది ఉన్నారు అండ్ మీ అందరూ క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారు ఆయన్ని. కాకపోతే ఆయన బ్యాక్ సైడ్ మీరు కనిపిస్తున్నారు కాబట్టి ఆయన వేదిక మీదకి వచ్చి మీకు ఆన్సర్స్ చేస్తే బాగుంటుంది కదా, దానికి ఇంకొంచెం టైం ఉంది కాబట్టి మనం క్వశ్చన్స్ని అలానే కాసేపు హోల్డ్ చేద్దాము.
అందరికీ నమస్కారం అండి. Upendra sir, thank you, thank you very much sir. నేను మీకు చాలా పెద్ద ఫ్యాన్ని. ఎందుకంటే ఆ, నేను హై స్కూల్కి వెళ్ళే టైంలో ఉపేంద్ర సార్ది ఉపేంద్ర అనే సినిమా వచ్చింది. దానికి ప్రొడ్యూసర్స్ మా ఆర్సీఆర్ గారే ఇక్కడే ఉన్నారు. మాది ఒకే ఊరు. ఆ, నాకు ఒక సైకిల్ ఉండేది స్కూల్కి వెళ్ళటానికి, దాని వెనకాల రా అని రాసుకునేవాడిని. ఆ, అప్పటి నుంచి ఆయన ఆయన చూడాలి అని ఉండేది. ఆయన స- సినిమాలు చూస్తూ పెరిగాం. కానీ ఇప్పుడు ఆయన యాక్ట్ చేస్తూ ఆయన డైరెక్షన్ చేస్తున్న సినిమాకి నేను అన్ని పాటలు రాయటం చాలా హ్యాపీగా ఉంది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మా మ్యూజిక్ డైరెక్టర్ అజనీష్ లోక్నాథ్ గారికి చాలా చాలా thanks. అలాగే ఈ పాటలు రాసే క్రమంలో నాకు చాలా సపోర్ట్గా ఉన్న బాబీ మేడంకి, అలాగే కేడి విన్సెంట్ గారికి చాలా చాలా thank you. మీరు ఏఐ చూసాం, ఇప్పుడు నెక్స్ట్ యూఐ చూడబోతున్నాం. ఉపేంద్ర గారి ఇంటెలిజెన్స్ నాకు అర్థమైంది అయితే అదే. ఆ, మీరు సినిమా చూసి మీకేం అర్థమైందో చెప్పాలి. అలాగే ఈ సినిమాలో ట్రోల్ సాంగ్ ఆల్రెడీ రిలీజ్ అయింది. ఆ ట్రోల్ సాంగ్ చాలా వైరల్ అయింది. ఆ ట్రోల్ సాంగ్ని ఆ, నాకు ఒక మంచి కాంప్లిమెంట్ ఏంటంటే మన ఆస్కార్ విన్నర్ లిరిసిస్ట్ చంద్రబోస్ గారు ఆ పాట విని చాలా ట్రెండ్ని ఫాలో అవుతూ చాలా బాగా రాసావని చెప్పి కాంప్లిమెంట్ ఇచ్చారు. చంద్రబోస్ గారికి చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను ఈ వేదిక మీద నుంచి. ఆ, అలాగే నాది పెద్దది నీది చిన్నది అనే సాంగ్ రాబోతుంది. అది చాలా ఇం- ఇంకా ట్రోల్ సాంగ్ కంటే ఇంకా ట్రెండ్ అవుతుంది ఆ పాట. అలాగే ఇంకొక పాట ఉంది, ముంబైలో కాండమ్ తలైవర్దే స్టార్డమ్, మన చిరుదే కింగ్డమ్, మన ఉప్పి సారిదే విస్డమ్, అది థర్డ్ సాంగ్. ఇలా అంటే నేను ఇదివరకు అర్జున్ రెడ్డి రాశాను, కాంతారా రాశాను. ఆ రెండు సినిమాలు చాలా పెద్ద హిట్ అయినాయి. ఇప్పుడు ఈ సినిమాకి అన్ని పాటలు రాశాను. ఈ సినిమా కూడా వాటిని మించి నాకు ఇంకా పేరు తీసుకొస్తుందని నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన మా ఉపేంద్ర సార్కి చాలా చాలా thanks చెప్పుకుంటూ, అలాగే మా ఆ, ప్రొడ్యూసర్లు ఆ, నవీన్ సార్, మనోహర్ సార్, ఆ, శ్రీకాంత్ సార్, మీ అందరికీ చాలా చాలా thank you. చాలా ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి. అలాగే మనం lahari Films అంటే లహరి మ్యూజిక్ గురించి తెలుసు, మన భారతదేశంలో ఎంత పేరుందో. వాళ్ళు చేస్తున్న సినిమాకి నేను పాటలు రాయటం అనేది చాలా హ్యాపీగా ఉంది. అలాగే నాకు ఆ, ఈ అవకాశం రావటానికి హను ఈ సినిమా డైలాగ్ రైటర్ హనుమాన్ చౌదరి గారు, అలాగే మన పార్థసారథి గారు చాలామంది నన్ను ఎంకరేజ్ చేశారు. అలాగే మా హీరోయిన్ గారు ట్రోల్ సాంగ్లో చాలా బాగా యా- చేశారు. ఆ, అంటే దాంట్లో చాలా మన సోషల్ మీడియాలో ఏమేమి ట్రోల్ అవుతున్నాయి అవన్నీ పెట్టాం. మనల్ని ఎవడరా ఆపేది అని పవన్ కళ్యాణ్ గారిది కానీ, అలాగే ఆ, ఐరన్నే వంచాలా ఏంటి అని ఫ్యామిలీ స్టార్ది కానీ, ఆ, నేనున్నాను నే విన్నాను అని జగన్ గారిది కానీ, ఇలా అన్స్టాపబుల్ షోలో వస్తాడా అని మన నందమూరి బాలయ్య బాబు గారి గురించి కానీ, అలా ఒక పాటలో ఒక సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నవి అన్నీ చేసాము. అలాగే ఇంకో పాటలో నాది చిన్నది మీది పెద్దది అనే పాట మీకు జస్ట్ ప్రోమోనే చూపించాము. అది అది ఏంటిది అనేది మీకు సినిమా చూస్తే అర్థమవుతుంది.